హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు బెండకాయ పచ్చిమిర్చి ఇగురు చేద్దామండి. కొద్దిగా డిఫరెంట్గా వెరైటీగా చేద్దాం చూడండి. రెగ్యులర్గా బెండకాయలు ఎలా చేస్తాం అలా కాకుండా కొద్దిగా రెగ్యులర్గా పిల్లలు కూడా కొద్దిగా వెరైటీగా అనిపిస్తుంది కదా, తినడానికి కూడా చాలా హుషారుగా ఉంటారు. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నానండి. మంచిగా నీట్గా కడిగి పక్కన పెట్టేసి ఇప్పుడు కట్ చేద్దామండి. ఎలా కట్ చేయాలో చూపిస్తాను డిఫరెంట్గా. ఒక్క బెండకాయలో 2 పచ్చలు చేద్దామండి. దాన్ని రెండింటిని మళ్ళీ 4 పచ్చలు చేద్దామండి. మనం బెండకాయ అంటే రౌండ్గా కోస్తాం ఎక్కడైనా సరే, సాంబార్కైనా దేనికైనా. కానీ ఇది కొద్దిగా డిఫరెంట్ చూడండి. ఇప్పుడు ఇందులో ఉన్న గింజలన్నీ బయటకు వస్తాయి కాబట్టి ఆ జిగుడు అనేది మనకు కూడా నీట్గా ఉడుకుద్దండి. అట్లా కట్ చేసిన దానికంటే ఇట్లా కట్ చేస్తే ఇంకా చాలా మంచిగా వస్తుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 10 గల్లా తీసుకుందామండి. హాఫ్ కేజీ కదా, 10 గల్లా సరిపోతాయి. పక్కా పెట్టేద్దామండి మిక్సీ చేసి. ఇప్పుడు ఇగురు చేయడం చూపిస్తాను చూడండి. ఒక వెడల్పాటి కళాయి పెట్టేద్దామండి. దాంట్లో 2 పావులు ఆయిల్ వేద్దాము, 1 స్పూన్ జీలకర్ర వేద్దాము. రెగ్యులర్గా చేసినట్టే కానీ కొద్దిగా డిఫరెంట్, చూడడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు కదా. మనకు కావాల్సింది పిల్లలు అంటే ఎట్లా తింటే అట్లా తినాలనే కదా, ఏ కర్రీస్ చేసినా కానీ. ఇప్పుడు మనం ఇవాళ దీంట్లో ఆనియన్స్ వేయకుండా బెండకాయలు వేస్తున్నామండి. ప్రతి రెగ్యులర్గా ఏ కర్రీలైనా ఆనియన్స్ వేస్తాం. దీంట్లో ఇష్టం ఉంటే దీంట్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఇవాళ ఆనియన్స్ వేయకుండా చేస్తున్నామండి ఇగురు. ఇప్పుడు బెండకాయలు వేసిన చూడండి. ఇది చిన్న మంట మీద ఒక 10 మినిట్స్ ఉడకాలండి. కొద్దిగా మగ్గితేనే మంచిగా ఉంటుందండి, పచ్చి వాసన అట్లా పోవాలి కదా. చూడండి కొద్దిగా మగ్గింది. ఇంకొద్దిగా మగ్గినాక పసుపు వేద్దామండి. ఒక స్పూన్ పసుపు వేసానండి. ఎక్కువ కూడా కలబెట్టొద్దండి. ఎక్కువ కలబెట్టేస్తే అవి ఉన్న ముక్కలు కూడా ఇంకా విరిగిపోతాయి, చూడడానికి కూడా మంచిగా అనిపించదు. లేడీ ఫింగర్స్ అంటారు కదా, సేమ్ లేడీ ఫింగర్స్ లాగానే ఉంటాయి చూడండి. ఒక స్పూన్ సాల్ట్ అండి. మనకు ముక్కకు వేస్తే చాలా మంచిగా పడుతుందండి. పోపు వేయగానే మనం సాల్ట్ ప్రతి కర్రీస్లోనైనా సరేండి, కర్రీస్ వేయగానే సాల్ట్ వేసేస్తే వాటికి చప్పదనం ఉండకుండా పట్టేస్తుందండి ఉప్పు. ఇప్పుడు మగ్గింది చూడండి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేద్దామండి, 2 స్పూన్స్. ఇందాక మనం చూపించాం కదా 10 పచ్చిమిర్చి, అవి మిక్సీకి వేసి వేస్తున్నానండి. పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర మిక్సీకి వేసానండి. అది చూపించలేదు మీకు వీడియోలో. ఇది కూడా స్లో మంట మీద ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి. చాలా సిమ్లో, ఇంకా సిమ్లో పెట్టేసి మగ్గనిస్తే చాలా మంచిగా వస్తుంది. చూడండి మగ్గింది. బెండకాయ ఇగురు రెడీ అండి. నోరు ఊరేటట్టే లేదండి చూస్తుంటే. ఎవ్వరు వదిలిపెట్టరండి, ఒక్క ముక్క కూడా వదిలిపెట్టరు, అంత బాగుంటుంది, చాలా టేస్టీ టేస్టీగా.
దీంట్లో పల్లీల పొడి వేసుకుంటే కూడా బాగుంటుందండి. కానీ వాళ్ళు ఇగురు చేస్తుంది కాబట్టి పల్లీల పొడి వేయలేము. నెక్స్ట్ వేరే బెండకాయలో అది పల్లీల పొడి వేసి చేస్తా అండి, అది చూడండి అప్పుడు ఇంకా బాగుంటుంది. ఎలా ఉందండి? మీరు తిని చూసి మాకు కామెంట్ చేయాలండి. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Bye friends.